Don Media కు స్వాగతం. పేదలకు కల్పతరువు ఉచిత అంబులెన్స్. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. పేదల పాలిట కల్పతరువుగా పనిచేస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు 15 రోజులు చేసే స్వచ్ఛంద సేవా కార్యక్రమం సందర్భంలో వారం రోజులపాటు వేడుకగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం పేదలకు ఉచిత వైద్య సేవలను అందించే 108 అంబులెన్స్లను గురువారం ఆయన తాడేపల్లిగూడెం క్యాంపు కార్యాలయంలో ప్రారంభించడం శుభ పరిణామం అని రాష్ట్ర విప్, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పుట్టినరోజు వారోత్సవాలలో భాగంగా తల్లి బిడ్డ పరిపూర్ణ ఆరోగ్యం ఉండాలన్న కృత నిశ్చయంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవారికి ఉచిత సేవలను అందిస్తున్నారని స్పష్టం చేశారు. అందులో భాగంగా నేడు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో 108 అంబులెన్స్ ప్రారంభించి ప్రజలకు అంకితం చేశామని ఆయన తెలిపారు. గ్రామాలలో స్త్రీలను అత్యంత వేగవంతంగా ఆసుపత్రులకు చేర్చేందుకై అంబులెన్సులు ప్రజలకు చేరువలో ఉంటాయని తెలిపారు. వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, అడప ప్రసాద్, నీలపాల దినేష్ యాదవ్, అడ్డగర్ల సూరి, గుండుమోగుల సురేష్, ఎర్రంశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.